ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. దేవుని సువార్త కోసం నేను ప్రతిరోజు నాకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా దేవుని సువార్త చెప్తానండి. నేను వేరే పని మీద ముంబై వెళ్ళాను. ముంబై నుంచి వచ్చాను కూడా. మళ్ళీ రేపు నుంచి మన ఆంధ్రాలో మళ్ళీ క్రీస్తు సువార్తను ప్రారంభిస్తాను. దేవుడు అంటే నేను ఒక విషయం, చిన్న పాయింట్ ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఎప్పుడైతే దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నానో, ప్రకటించేటప్పుడు ఒకరోజు ఒక ఊరు, ఇంకో రోజు ఇంకొక ఊరు, ఇంకో రోజు ఇంకొక ఊరు, అట్లా నా పరిధిలో ఉన్నంత వరకు నేను పని చేస్తున్న పరిధిలోకి వచ్చే ఊర్లన్నిటిలోకి సువార్త చేస్తున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే, దేవుని సువార్త వ్యాపించేటట్టుగా దేవుడే నాకు అవకాశాన్ని కల్పిస్తున్నాడు. యాక్చువల్గా నేను ముంబై పోవాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు పంపించాడు దేవుడు. వెళ్ళాను, కొంతమందికైనా సువార్త చెప్పాను. నాకు ఒక అనుభవం వచ్చింది. వేరే రాష్ట్రాలు వెళ్ళినప్పుడు ఆ రాష్ట్రానికి సంబంధించిన భాషలోకి, ఇప్పుడు తెలుగు సువార్త పత్రాలు ఉన్నాయి కదా, అవి ఉన్న వాటిని ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆ భాషలోకి ట్రాన్స్లేట్ చేసుకొని జిరాక్స్ తీపించుకొని అక్కడ ఎన్ని రోజులైతే ఉంటానో సాధ్యమైనంత వరకు అన్ని రోజులు సువార్త కనీసం రోజు 20 మందికో, 30 మందికో, 10 మందికో, ఎంతమందికైనా సరే దేవుని సువార్తని ఆ రోజు అక్కడ ఉన్నప్పుడు చేయాలని నా అనుకున్నానండి. దేవుని మహాకృపను బట్టి నవంబర్లో ఢిల్లీ వెళ్ళే అవకాశం కూడా వచ్చింది. నవంబర్లో ఢిల్లీ వెళ్ళే అవకాశం వచ్చింది. నవంబర్లో కూడా ఢిల్లీ వెళ్తే దేవుని కృప బట్టి అక్కడ కూడా హిందీలో దేవుని సువార్త పత్రాలన్నీ కొట్టించి కొంచెం ఈసారి మాత్రం కొంచెం ప్రీ ప్లాన్డ్గా ఉంటానండి. ముంబై వెళ్ళే టైం, ముంబైకి వెళ్ళేటప్పుడు కొంచెం హడావుడిగా వెళ్ళిపోయాను. ఈసారి మాత్రం ఢిల్లీ ప్లానింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక ప్రీ ప్లాన్డ్గా దేవుని సువార్తలు ఇక్కడే కొట్టించుకొని, జిరాక్స్లు తీపించుకొని, హిందీలో రాసుకొని వాటిని ట్రాన్స్లేట్ చేసి ఢిల్లీలో నవంబర్లో సువార్త చేస్తాను. దేవుడి చిత్తమైతే ఢిల్లీలో నవంబర్లో సువార్త ప్రకటిస్తానండి. దేవుడు ఒక్కొక్క అవకాశాన్ని నాకు కలిగి చేస్తున్నాడండి. అసలు యాక్చువల్గా నేను ముంబై వెళ్ళాల్సిన ఇది లేదు, ఢిల్లీ వెళ్ళాల్సిన పని కూడా లేదు. కానీ దేవుడు నేను నా ఇంట్రెస్ట్ని బట్టి, నా ఇంట్రెస్ట్ని బట్టి, నాకు ఆయన మీద ఉన్న భక్తిని బట్టి ఆయన పని చేయాలనే కోరికను ఆయన గమనిస్తున్నాడు. గమనించి రోజు ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి ఇట్లా పంపిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు కావాల్సింది దేవుడి పని చేసేటప్పుడు మనకు కావాల్సింది ఆసక్తి. దేవుడి పనిని మనం ఎంతగా ఆసక్తిగా చేస్తామో అవన్నీ దేవుడు ఖచ్చితంగా గమనిస్తాడు. నేను ఇంకో విషయం కూడా చెప్పాలండి మీకు. నేను ముంబై వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున 4 గంటలకి, తెల్లవారుజామున 3 గంటలకి లేచి రెడీ అయ్యి 4:30కి బయలుదేరాను ట్రైన్ ఎక్కడానికి. ట్రైన్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు కూడా మధ్యలో పాము అడ్డం వచ్చింది, 2 పాములు అడ్డం వచ్చింది. తెల్లవారుజామున బాగా వర్షం పడుతుంది, ఫుల్ వర్షం ఆ రోజు. శుక్రవారం పొద్దున అనుకుంటా, శుక్రవారం పొద్దున ఫుల్ వర్షం. 4ంటికి నేను బండి మీద వెళ్తా ఉన్నా, ట్రైన్ మళ్ళీ ఎక్కడ మిస్ అయిద్దాం అని చెప్పని వెళ్తుంటే, నేను, మీరు నమ్మరండి, నిజం చెప్తున్నాను, నేను మా ఊరు నుంచి ట్రైన్కి వెళ్ళేంతసేపు దేవుని స్తుతిస్తూనే ఉన్నాను, దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఈ పాములు వస్తే నాకు తెలుసు, ఈ ఖచ్చితంగా అడ్డం పడతాయని తెలుసు. చాలా భయం వేసింది. అయినా కూడా స్తుతిస్తా స్తుతిస్తా ఆయన్నే జ్ఞాపకం చేసుకుంటూ వెళ్ళాను. 2 పాములు అయితే వచ్చినాయి, 2 పాములు అడ్డం వచ్చినాయి. ఒక పాము వెళ్ళిపోయింది, రెండో పాము మాత్రం బండి దగ్గర ఆగిపోయింది. కొంచెం నా గురించి ప్రార్థనలో పెట్టండి, పాములు నా దగ్గరికి రాకుండా దేవుని సువార్తను ప్రకటించే విధంగా మీరందరూ దయించి నా గురించి ప్రార్థనలో పెట్టండి. దేవుని సువార్తను అనేక మందికి చేరవేసే విధంగా నా గురించి ప్రార్థనలో పెట్టండి. ఇంకొకటండి, దేవుడిచ్చిన పాటలను బట్టి, దేవుడిచ్చిన 680 పాటలను బట్టి, 680 పాటలను కూడా భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లోకి ట్రాన్స్లేట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. దాని గురించి కూడా ప్రార్థనలో పెట్టండి. చక్కటి స్వరం వచ్చేటట్టుగా ప్రార్థనలో పెట్టండి, నా గురించి ప్రార్థనలో పెట్టండి. ఎందుకంటే స్వరము కొంచెం నాకు సరిగ్గా ఉండదండి. స్వరం అంత మంచి వాయిస్ ఏం కాదు నాది, జనరల్ వాయిసే. కొంచెం మంచి స్వరం వచ్చేటట్టుగా దేవుడిచ్చిన నాకు 680 పాటల్ని మిగతా భాషల్లో కూడా మార్చే విధంగా, దేవుడు నాకు అవకాశం ఇచ్చే విధంగా, ఆయన కృప నాతో ఎల్లప్పుడూ ఉండే విధంగా దయించి నా గురించి ప్రార్థనలో పెట్టండి. Praise the Lord. Amen.